RGR 9 news కి స్వాగతం.
వాళ్ళని ఖచ్చితంగా కాపాడే బాధ్యత మాది, వాళ్ళ సమస్య పరిష్కారం చేసే బాధ్యత మాది. ఆ దానికోసమే పోరాడుతున్నాం. అందుకే ఈ సమస్య ఎట్లుందంటే ఒకసారి చెప్తాను విను. నువ్వు ఎప్పుడో చిన్నప్పుడు నీ పెండ్లైన టైంలోన నీళ్లు మనకి పైప్ లైన్ వచ్చింటుంది. ఇక్కడ 30 ఏళ్ళ కానీ ఈరోజు మనం పాదయాత్ర చేస్తున్నాం. మేము ఎందుకు ఇంత ఆవేదన చేస్తున్నామంటే మన దేశానికి స్వాతంత్రం వచ్చి 80 ఏళ్ళు అయింది. మనం 3 పూట్ల తిండి పెట్టమని అడగడం లేదు ప్రభుత్వాన్ని. 3 పూట్ల తిండొద్దు, త్రాగడానికి మంచినీళ్ళు ఇవ్వండి, ఆ మంచినీళ్ళు ఇచ్చి మాకు ఆరోగ్యాన్ని కాపాడండి అని చెప్పేసి అడుగుతున్నాం. గతంలో చాలా పార్టీలు వచ్చినాయి, ఇప్పుడు మళ్ళీ ఈ గవర్నమెంట్ వచ్చింది, గతంలో గవర్నమెంట్ ఉంది. ఈ గవర్నమెంట్ ఉన్నా కూడా మన సమస్య పరిష్కారం కావడం లేదు. అందుకోసమే నెమలికల్ స్కీమ్ నుంచి మనకు పాదయాత్ర, ఈ నెమలికల్ స్కీమ్ నుంచి మేము ఎందుకు చేస్తున్నాం అంటే పాదయాత్ర బసర్కోట వరకు రెండో పైప్ లైన్ వేయండి, ఒక పైప్ లైన్ వల్ల ఉపయోగం లేదు. రెండో పైప్ లైన్ వేయడం ద్వారా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి అన్ని గ్రామాలకి కనీసం 2 రోజులు 3 రోజులకు ఒకసారి నీళ్లు అందుతాయి అని చెప్పేసి మనం డిమాండ్ చేస్తే, ఈరోజు ప్రభుత్వం ఏం చేస్తుందంటే మేము పాదయాత్ర చేస్తున్నామని తెలిసిన వెంటనే అధికారులు పిలిచినారు మమ్మల్ని. అధికారులు పిలిచినారు, పాదయాత్ర చేస్తామని స్టేట్మెంట్ ఇస్తే.